Hi friends, good morning. పొలి కథానిక సంపుటి నుండి మిగతా భాగాన్ని ఇప్పుడు చదువుకుందాము. మనం నిన్నటి కథను కొద్దిగా చదువుకుని ఈరోజు కథని ఫాలో అవుదాము. హక్కు కథని ఇప్పుడు వినేద్దాం. మరి రచించిన వారు ఆచార్యకొలకలూరిఇనాక్ గారు, చదువుతున్నది Karuna Sirimani. హక్కు. చనిపోక తప్పని పరిస్థితులు ఆ రవికి ఏం కలిగాయి? బ్రతికి ఉండి ఆ పరిస్థితులతో పోరాడే అవకాశం లేకపోయిందా అని మిత్రులు ఆలోచింపసాగారు. నాలుగేళ్ల క్రితం తన స్వగ్రామానికి దగ్గరగా ఉన్న తెనాలిలో పేరు ప్రఖ్యాతులున్న ప్రైవేటు కాలేజీలో లెక్చరర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయని తెలిసి వెళ్ళి ప్రిన్సిపాల్ని కలిశాడు. తాను నిర్ణయం తీసుకునే అధికారిని కానని మేనేజ్మెంట్ని కలవమన్నాడు. వాళ్ళు ఏడుగురు ముఖ్యులు, సెక్రటరీ అన్ని అధికారాలు ఉన్న వ్యక్తి. తెనాలి సంపన్నమైన ప్రాంతం. యువకులకు డిగ్రీ ఉంటే ఇంత, పీజీ ఉంటే ఇంత అని కట్నం మార్కెట్ ఏ రోజు రేటు ఆ రోజు పలుకుతూ ఉండడంతో కట్నాల కోసం చదువులు చదువుతున్న ప్రాంతం. డిగ్రీలు ఉద్యోగాలు అవసరం లేని సంపన్నులు ఎక్కువ. కాలేజీలో చేరి రెండేళ్ళో మూడేళ్ళో క్లాసుకు వచ్చినా రాకపోయినా పరీక్షలు రాస్తే చాలు కోరిన డిగ్రీ వస్తుంది. కానీ కాలేజీలో చేరాలంటే డొనేషన్ కట్టాలి. అది ఏ కోర్సుకు ఎంత అని మార్కెట్టు మార్పుల్ని పరిశీలిస్తున్న సెక్రటరీ నిర్ణయిస్తాడు. సీట్ల సప్లైకి మంచి డిమాండ్ ఉంటే సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులని కొన్ని నిర్వహిస్తారు. వాటికి మరింత ఫీజు ఉంటుంది, మరింత స్వేచ్ఛ ఉంటుంది. వ్యవసాయం చేసుకుంటూనో ఉద్యోగం చేసుకుంటూనో ఈ కోర్సులు ముగించవచ్చు. ఉదయమో మధ్యాహ్నమో రాత్రో వాళ్ళ ఇష్టం, క్లాసులకు హాజరు కావచ్చు. అన్ని కాలేజీలలో ఉన్నట్లే ఆ కాలేజీలో కూడా లెక్చరర్లు రెండు రకాలు. ఎయిడెడ్ పోస్టుల్లో ఉండే లెక్చరర్లకు అరవై వేల నుంచి లక్ష దాకా నెల నెలా జీతం వస్తుంది. అన్ఎయిడెడ్ లెక్చరర్లు అనబడే జీతగాళ్ళు కూడా ఉంటారు. వాళ్లకు నెలకు పదివేల నుంచి ఇరవై వేల దాకా జీతం ఉంటుంది. ఆ జీతం వాళ్ళ అర్హత, కాలేజీ అవసరం మీద ఆధారపడి ఉంటుంది. రవి సెక్రటరీని కలిశాడు. మార్కులు చూపించాడు, నెట్ సర్టిఫికెట్ చూపించాడు, పిహెచ్డి డిగ్రీ చూపించాడు, పీడిఎఫ్ కృషి చూపించాడు. సెక్రటరీ రవి అర్హతలు అమోఘమని అంగీకరించాడు. ఏ విశ్వవిద్యాలయంలో అయినా ఉద్యోగం వస్తుందని గుర్తించాడు. నాగార్జున యూనివర్సిటీ ప్రయత్నించమని చెప్పాడు. రవి దగ్గర సమాధానం లేకపోలేదు. గడచిన పదిహేను ఏళ్ల నుంచి ఏ విశ్వవిద్యాలయంలోనూ రిక్రూట్మెంట్ లేదని, ఖాళీలు పూర్తి చేయడం లేదని, అక్కడ ఉద్యోగాలు వస్తాయన్న ఆశ నశించిందని, అందువల్ల మీరే సహాయం చేయాలని సెక్రటరీ కాళ్ళ వేళ్ల పడ్డాడు.
యూనివర్సిటీల్లో టీచింగ్ అసిస్టెంట్లుగా చేరిన వాళ్ళు రిక్రూట్మెంట్ జరిగినప్పుడు లెక్చరర్లు అవుతారు. కాబట్టి ఎక్కడైనా మీ యూనివర్సిటీలో అయినా ప్రయత్నించలేకపోయావా అని సెక్రటరీ హెచ్చరించాడు. ఏ డిపార్ట్మెంట్లో అయినా ఉన్న ఖాళీ పోస్టులు నాలుగైతే పది మంది టీచింగ్ అసిస్టెంట్ నెలకు ఇరవై వేల రూపాయల జీతంతో పనిచేస్తున్నారని, ఇప్పుడు ఆ ఖాళీలు కూడా లేవని రవి వివరించాడు. అప్పుడు సెక్రటరీ చెప్పాడు, ఐదు పది పదిహేను వేల జీతాలతో సంవత్సరంలో పది నెలలే పనిచేసే కాంట్రాక్ట్ లెక్చరర్లు ఉన్నారు. నిన్ను కాంట్రాక్ట్ లెక్చరర్గా చేసుకుంటాను, నెలకు ఇరవై వేల జీతంతో అయినా చేరతానన్నాడు. ఎందుకు? దానికి సమాధానం సెక్రటరీ చెప్పాడు. మేం బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేసుకునే అనుమతి ఇవ్వమని ప్రభుత్వానికి లేఖ రాశాం. అనుమతి వస్తుంది. అవి ఎస్సీ ఎస్టీ వాళ్ళకే ఇవ్వాలి. కాబట్టి నువ్వు ఎస్సీ క్యాండిడేటు కాబట్టి మొదట అవకాశం నీకే వస్తుంది. ఆ ఆశతోనే చేర్చుతున్నానన్నాడు రవి. ఆ ఆశతోనే చేరుతున్నానన్నాడు రవి. సంతోషమన్న సెక్రటరీ మరింత వెసులుబాటు సమాచారం చెప్పాడు. బ్యాక్లాగ్లో లెక్చరర్ పోస్టు ఫిలప్ చేస్తే చేరిన క్యాండిడేట్ దగ్గర పన్నెండు లక్షల డొనేషన్ తీసుకుంటాం. ఆ పద్ధతి నీకు కూడా వర్తిస్తుంది. ఓసీ క్యాండిడేట్ అయితే పాతిక లక్షల డొనేషను. రెండేళ్లు జీతం డొనేషన్కు సమానం కాబట్టి పోనీ కట్టొచ్చులే, పని లేకుండా ఏళ్ల తరబడి తిరిగే కంటే అదే మేలు కదా అనుకుని దానికి అంగీకరించాడు. అయితే రేపటి నుంచి నువ్వు కాంట్రాక్ట్ లెక్చరర్గా చేరవచ్చని నవ్వాడు సెక్రటరీ. ఏడ్చినట్లు నవ్వాడు రవి. నీకు నెలకు సెంట్రల్ యూనివర్సిటీ నుంచి పీడిఎఫ్గా ముప్పై వేలు ఫెలోషిప్ వస్తుంది కాబట్టి ఇక్కడ కూడా ఇరవై వేలు జీతం తీసుకోవడం రూల్ ప్రకారం తప్పు. కాబట్టి నీకు జీతం ఇవ్వను, కానీ నీ డబ్బు ఎగ్గొట్టను. నువ్వు బ్యాక్లాగ్ పోస్ట్లో కట్టవలసిన డొనేషన్లో నుంచి దీన్ని మినహాయిస్తాను. సంవత్సరానికి నీ జీతం డబ్బు నా దగ్గర ఉంటుంది. రెండు లక్షల డబ్బు. భవిష్యత్తు మీద ఆశతో దానికి అంగీకరించాడు రవి. నీకు కాంట్రాక్ట్ లెక్చరర్ పోస్టింగ్ ఆర్డర్ కూడా ఇవ్వను. ఎందుకంటే రెండు చోట్ల ఫుల్ టైం పనిచేస్తున్నట్లు పని చేస్తున్నట్లు ఉండడం నేరం కదా. జీతం రాదు, అపాయింట్మెంట్ ఆర్డరు ఉండదు. కానీ పాఠం చెప్పవచ్చు. సెంట్రల్ యూనివర్సిటీలో నెల నెల ఫెలోషిప్ తీసుకుంటూ కూడా డీన్, హెడ్ గైడ్ నోటి మాట అనుమతితో తెనాలి కాలేజీలో లెక్చరర్ ఉద్యోగంలో చేరాడు రవి. అతనికి పాఠం చెప్పడం ప్రాణం. మంచి లెక్చరర్ అని స్టూడెంట్స్లో పేరు ప్రఖ్యాతులు వచ్చాయి. ఖాళీ సమయంలో పీడిఎఫ్ కృషి కూడా నిర్విరామంగా చేస్తూ గైడుకు, హెడ్కు, డీన్కు తన ప్రోగ్రెస్ తెలుపుతూ వచ్చాడు. అతడి కృషిని నెల నెలా వాళ్ళు అభినందిస్తూ వచ్చారు. మూడేళ్లు గడిచాయి. అన్ని డిపార్ట్మెంట్లు కలుపుకొని బ్యాక్లాగ్ పోస్టుల్లో పదిహేను మంది లెక్చరర్స్ను నియమించుకోవడానికి ప్రభుత్వం తమ అనుమతిని కాలేజీ తెలిపింది.
రవిని సెక్రటరీ పిలిపించి నువ్వు అదృష్టవంతుడివని, మీ డిపార్ట్మెంట్లో రెండు పోస్టులకు అనుమతి వచ్చిందని, రెండు ఎస్సీ పోస్టులేనని, ఒకటి నీకు మరొకటి మరొకటికని ఉద్యోగ ప్రకటన చేశాడు. రవి అప్లై చేశాడు. అఫిలియేటెడ్ అఫిలియేటెడ్ కాలేజీలో ఎస్సీ ఎస్టీల ఉద్యోగ నియామకాలలో అవకతవకలు జరగకుండా క్యాస్ట్ సర్టిఫికేట్, పీజీ మార్కులు స్ట్రిక్ట్గా పరిశీలించాలని నియమాలు ఉన్నాయి. మరీ ముఖ్యంగా ఒక్క మార్కు తక్కువైతే ఎంత సమర్థుడైనా వాణ్ణి ఎక్కువ మార్కులు ఉన్నవాడిని కాదని నియమించే అవకాశం లేదు. స్థానికుడైనా కాకపోయినా, బోధనానుభవం ఉన్నా లేకపోయినా, మంచి లెక్చరర్ని స్టూడెంట్స్, ప్రిన్సిపాలు, మేనేజ్మెంట్ భావించినా భావించకపోయినా, పాఠం బాగా చెప్పే శక్తి ఉన్నా లేకపోయినా, తొంభై శాతం మార్కులున్న ఎస్టీ క్యాండిడేట్ ఉండగా ఎనభై తొమ్మిది శాతం మార్కులున్న వాడికి ఉద్యోగం వచ్చే అవకాశం లేదు. రవికి ఎనభై తొమ్మిది శాతం మార్కులు, తొంభై శాతం పైచిలుకున్న వాళ్లకు ఉద్యోగం వచ్చే వీలుంది. సెక్రటరీకి ఇంతకంటే ఎక్కువ మార్కులు వచ్చే దళితుడెవడు ఉండద ఉండడని రవి మీద ప్రేమ. అప్లికేషన్లు నెల లోపల పంపుకోవచ్చు. రవికి మేలు చేయాలంటే అంతకంటే ఎక్కువ మార్కులున్న అప్లికేషన్ను చింపి పారేస్తారు, లేదా అప్లికేషను అందలేదని చెప్తారు. అది అందిందని అంగీకరించక తప్పని పరిస్థితుల్లో ఇంటర్వ్యూకి లేఖ పంపుతారు. కానీ అది క్యాండిడేట్కు చేరదు. అతను ఇంటర్వ్యూకు రాలేడు కాబట్టి రవికి ఉద్యోగం వస్తుంది. ఇది మేనేజ్మెంట్ ఏర్పాటు. ఆ కాలేజీ మేనేజ్మెంట్కు ముఖ్యంగా సెక్రటరీకి కొన్ని ఇష్టాలు, కొన్ని అనిష్టాలు ఉన్నాయి. దళితుల్లో అంటరాని యాభై తొమ్మిది కులాల వాళ్లలో రెండు కులాల వాళ్ళే ఎక్కువగా చదువుకోగలుగుతున్నారు. వాళ్ళలో ఒక కులం వాళ్ళు తెలివితేటలో బ్రాహ్మణులతో పోటీ పడగలిగేంత సమర్థులైన వాళ్ళు, రెండో కులం వాళ్ళు స్వామి భక్తితో యజమానికి అణిగి మణిగి అణకువతో ఉండే జీతగాళ్ల వంటి వాళ్ళు. రెండో కులం వాళ్ళు వినయ విధేయతల వల్ల సెక్రటరీకి ఇష్టం. పార్ట్ టైం లెక్చరర్స్గా, కాంట్రాక్ట్ లెక్చరర్స్గా వీళ్ళని నియమిస్తున్నాడు. తాను సెక్రటరీ కాకపూర్వం తనకి ఇష్టం లేని తెలివితేటలను ఇద్దరు ఎస్సీ కులం లెక్చరర్లు చేరారు. వాళ్ళు ఎప్పుడూ తన అధికారాలకు స్పీడ్ బ్రేకర్ లాంటి వాళ్ళు బ్రేకర్లా ఉంటారు. మొత్తం ఏడుగురు దళితుల్లో ఆ ఇద్దరంటే సెక్రటరీకి రెండు కళ్ళల్లో రెండు నలుసులు. వాళ్ళు పర్మనెంట్ లెక్చరర్లు కాబట్టి మేనేజ్మెంట్ మాట విన్నా వినకపోయినా ఉద్యోగాల్లోంచి తీసివేయలేరు. వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసుకుంటూ పోతే సెక్రటరీ శత్రువు అయినా ఏమీ చేయలేడు. సెక్రటరీ ఏడిపిస్తే వాళ్ళు ఏడుస్తారు. తెనాలి, గుంటూరు సర్కారు జిల్లాల్లో దళితులు చైతన్యవంతులు. ఇంటర్ పాస్ అయితే డిగ్రీ అని, డిగ్రీ పాస్ అయితే పీజీ అని చేస్తున్నారు. వాళ్ళు సీట్లు వాళ్లకు ఇచ్చి తీరాలి, లేకపోతే వీళ్ళిద్దరూ సమ్మెలు చేయించగలరు. విద్యార్థులు వీళ్ళిద్దరి మాట వింటారు. వాళ్ళు వీళ్ళు మేనేజ్మెంట్ మాట వినరు. వీళ్ళ పని వీళ్ళు బాగా చేస్తారు. మంచి లెక్చరర్లుగా, అప్పుడు రీడర్లుగా ఇప్పుడు వీళ్లకు గుర్తింపు ఉంది. అందువల్ల సెక్రటరీ వీళ్ళ జోలికి పోయేవాడు కాదు. కానీ జోక్యం చేసుకు తీరవలసిన పరిస్థితి వచ్చింది. ప్రిన్సిపాల్ పోస్టు రెండు నెలల్లో ఖాళీ పడుతుంది. తమ బంధువు రిటైర్ అవుతున్నాడు. అతని పదవిని పొడిగించడానికి వీల్లేదు. సీనియారిటీలో ముందున్న ఇద్దరూ దళితులే. మొదటివాడు కొరకరాని కొయ్యి, రెండోవాడు విధేయుడు. మొదటివాడిని కాదని రెండో వాడిని ప్రిన్సిపాల్ పదవి కట్టబెట్టాలని సెక్రటరీ కోరికే. ఆ కోరిక నెరవేరకుండా చేయాలని ఆ ఇద్దరు ఎస్సీ మేధావుల సంకల్పం. దళితుల్లో ఈ వర్గం వాళ్ళు వీళ్ళిద్దరే, ఆ వర్గం వాళ్ళు ఐదుగురు. ఈ ఇద్దరి మాట ఎక్కడ చెల్లడం లేదు. పన్నెండు మంది పార్ట్ టైం లెక్చరర్లు, కాంట్రాక్ట్ లెక్చరర్లు ఆ వర్గం వాళ్లే. వాళ్ళు ఈ సెలక్షన్తో మొత్తము పదిహేడు మంది అవుతారు. వీళ్ళు ఇద్దరే. చేదోడు వాదోడు లేకుండా అయిపోయారు వీళ్ళిద్దరూ. ఇప్పుడు పదిహేను బ్యాక్లాగ్ పోస్టుల్లో పన్నెండు ఎస్సీ వర్గాలకు, మూడు ఎస్టీ వర్గాల వాళ్లకు వస్తాయి. కాలేజీలో టెంపరీగా పనిచేస్తున్న ఆ వర్గం వాళ్లను ఎయిడెడ్ పోస్టుల్లోకి తీసుకుంటే కాలేజీలో తమ ఉనికికి ప్రశ్నార్థకం అవుతుంది. అది ఈ వర్గం వ్యధ. వ్యధ నుంచి ఆలోచన, దాని నుంచి ప్రయత్నం, ఆ పైన కార్యరంగం ఇద్దరూ పూనుకున్నారు. ఈ బ్యాక్లాగ్స్ రిక్రూట్మెంట్లో పన్నెండు మంది దళితులకే ఉద్యోగాలు ఖాయం. కీలకం మార్కులు. ఉద్యోగార్థుల్లో ఎవడికి మార్కులు ఎక్కువ ఉంటే వాడికి ఉద్యోగం ఇచ్చి తీరాలి. అది రూలు, దాన్ని దాటలేరు. కాబట్టి ఆ వర్గం వాళ్ళైనా పన్నెండు మంది కంటే మార్కులు ఎక్కువ వచ్చి ఉద్యోగం లేక ఏ ప్రయత్నాలు ఫలించక నిరుద్యోగులుగానో చిరుద్యోగులుగానో ఉన్న వాళ్లను వెతికి వాళ్లతో దరఖాస్తు చేయించాలి. వీళ్లను వెతికి పట్టుకోవడానికి వాళ్ళిద్దరూ వేట ప్రారంభించారు. బంధుమిత్రులతో సమాచారం పంపారు. వాళ్లే కార్యరంగంలోకి దూకారు. రవి కంటే ఎక్కువ మార్కులు అర్హతలు ఉన్నవాళ్ళు దొరకడం లేదు. ఇద్దరూ ఏకమై సెంట్రల్ యూనివర్సిటీలో దొరికే అవకాశం ఉందని బయలుదేరారు. అదృష్టం కలిసి వచ్చి వీళ్ల పంట పండి నలుగురు పీడిఎఫ్ స్కాలర్లు దొరికారు. తమ వర్గం వాళ్ళు ఇద్దరికి రవి కంటే ఎక్కువ మార్కులు ఉన్నాయి. ఒకడికి తొంభై మూడు, మరొకడికి తొంభై ఒక్క మార్కులు ఉన్నాయి. వీళ్ళిద్దరే అప్లికేషన్ ఫారాలు పూర్తి చేసి ఫీజు కట్టి వాళ్ళ సంతకాలు తీసుకొని మార్కులు, సర్టిఫికేట్ జిరాక్స్ కాపీలు, గైడు, హెడ్, డీను టెస్టిమోనియల్స్తో జత చేసి కాలేజీలో తామే వాటిని సబ్మిట్ చేసి కాలేజీలో దరఖాస్తు అందినట్లుగా రసీదు తీసుకొని నకలు తమ దగ్గరుంచుకొని ఒరిజినల్ రసీదులు నవీన్కి ప్రవీణ్కి పంపారు.
భద్రంగా ఉండమని హెచ్చరించారు. ఆ రసీదు తాము చదివిన చదువు అంతటితో సమానమని, ప్రిన్సిపాల్ సంతకమున్న ఆ రసీదు బ్రహ్మరాతతో సమానమని చెప్పారు. రవి డిపార్ట్మెంట్లో రెండు బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయి. తమకంటే మార్కులు ఎక్కువ ఉన్న ఈ వర్గం వాళ్ళు దరఖాస్తులు రెండున్నాయి. రవిలో రగిలే ఆశలు నీళ్లు జల్లి ఆర్పినట్లే. అప్లికేషన్లు చేరవలసిన చివరి తేదీ చివరి రోజు ముగిసిపోగానే ప్రిన్సిపాల్ వచ్చిన దరఖాస్తులు మార్కులు ప్రాధాన్య క్రమం చూపిస్తూ లిస్టులు తయారు చేశాడు. సెక్రటరీ లిస్టులు చూసి అవాక్కయ్యాడు. కాలేజీలో పనిచేస్తున్న దళిత పార్ట్ టైం కాంట్రాక్ట్ లెక్చరర్లు ఎవ్వరికీ ఉద్యోగాలు రావు. అసలు ఆ వర్గం వాళ్ళకి ఎవ్వరికీ ఉద్యోగాలు రావు. అన్నీ ఈ వర్గం వాళ్ళకే వస్తాయి. తను ఆశ చూపించాడు, కానీ ఉద్యోగం ఇవ్వలేడు. వాళ్ళు ఆశ పెట్టుకుని పనిచేస్తున్నారు, కానీ సెలెక్ట్ కాలేరు. ఈ రెండు వర్గాల వాళ్లకు వాళ్ళ వాళ్ళ జనాభా దామాషా ప్రకారం అయితే ఈ వర్గం వాళ్ళకి ఇన్ని, ఆ వర్గం వాళ్ళకి ఇన్ని పోస్టులు వచ్చేవే. కానీ ఇప్పుడున్న ఈ వర్గం వాళ్లే తన్నుకుపోతారు. సెక్రటరీ మండిపోతున్నాడు. అశక్తుడు, ఏమీ చేయలేడు. ఈ కోపంలో ఈ వర్గంలోని వీళ్ళిద్దరిలో సీనియర్కు ప్రిన్సిపాల్ పదవి ఇవ్వలేడు. సీనియారిటీలో అంత అతడి అర్హ అతడి తర్వాత ఉన్న తన మాట వినే దళితుడికే టెంపరరీ ప్రిన్సిపాల్ పదవిని కట్టబెట్టాడు సెక్రటరీ. వీళ్ళిద్దరికీ మరింత మండింది. వీళ్ళు పంతం పట్టారు. సెక్రటరీ ఎండాకాలం మిట్ట మధ్యాహ్నం సూర్యుడిలాగా మండిపోతున్నాడు. బ్యాక్లాగ్ పోస్టులు ప్రకటించాలి, దరఖాస్తులు స్వీకరించారు, కానీ ఇంటర్వ్యూలు పెట్టి ఖాళీలు భర్తీ చేయడం లేదు. పోస్ట్ పోన్ చేసే ప్రయత్నంలో ఉన్నారు సెక్రటరీ ఉన్నాడు సెక్రటరీ. వీళ్ళిద్దరూ ప్రభుత్వం మీద తమ ఎమ్మెల్యేలతో మినిస్టర్లతో చెప్పి అమరావతి హయ్యర్ ఎడ్యుకేషన్ కమిషనర్తో, గుంటూరు ఆర్జేడీతో ఇంటర్వ్యూలు పెట్టమని ఒత్తిడి తేసాగారు. బ్యాక్లాగ్ పోస్టులు అక్కర్లేకపోతే సరెండర్ చేయమని అనధికారికంగా ఫోన్లు చేసి చెప్పసాగారు. ఇట్లాంటి బెదిరింపులు, ఉడతూపులు సెక్రటరీ చాలా చూశాడు, వాటిని లెక్క చేయలేదు. కానీ సురేంద్ర పథకం కొనసాగించకూడదని నిర్ణయించుకున్నాడు సెక్రటరీ. లోపాయికారిగా క్యాండిడేట్ని బెదిరించో ఆశచూపో ఇంటర్వ్యూలకు హాజరు కాకుండా చూడాలని నిశ్చయించుకున్నాడు. అందుకు ఆయుధాలు చాలా ఉన్నాయి. అందులో ఒకటి టెంపరరీ ప్రిన్సిపాల్. ఓకే ఫ్రెండ్స్, మనం ఇక్కడ ఒక చిన్న విరామం తీసుకుందాము. మరి ఈ పోస్టుల గురించి, ఈ తన్నుల తన్నులాటలు కొట్లాటల మధ్యలో ఎవరికి ఉద్యోగం లభిస్తుందో మరి వేచి చూద్దాము. వచ్చే భాగంలో విందాం మరి. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. Karuna Sirimani.